Chandrababunaidu గారు సూపర్ సిక్స్ అనేది ప్రకటించారు. మీకు తెలుసా దాని గురించి అండి? సరే, ఇప్పుడు నేను చెప్తాను. ఇరవై లక్షల ఉద్యోగాలు తీసుకొస్తానన్నారు నిరుద్యోగులకి ఈ ఆంధ్రప్రదేశ్కి. అట్లానే మూడు వేల రూపాయలు ప్రతి నిరుద్యోగికి ప్రతి నెల ఇస్తామన్నారు. అట్లానే ఇరవై వేల రూపాయలు ప్రతి రైతానికి పెట్టుబడికి, అట్లానే చదువుకునే ప్రతి బిడ్డకి పదిహేను వేల రూపాయలు ప్రతి నె సంవత్సరం. మళ్ళీ ముగ్గురుంటే నలభై ఐదు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్కి వెళ్తుంది ప్రతి సంవత్సరం. ఒక ఆడబిడ్డకి పద్దెనిమిదేళ్ళు దాటగానే పదిహేను వందలు ప్రతి నెల. అట్లానే ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం. తర్వాత ఆర్టీసీ బస్సులో మన ఉచిత ప్రయాణం మహిళలకి. సో మీరందరూ కూడా ఇప్పుడు నేను చెప్పాను కనుక మీ అభివృద్ధి కోసం, మన రాష్ట్రం కోసం మనం త్యాగాలు చాలా చెయ్యాలి, చేస్తున్నాం కూడా. అందుకే ఇదొకటి త్యాగంగా అనుకోండి, ఏమన్నా అనుకోండి, ప్రతి గడపకి మీరు మహిళలు కానీ తెలుగుదేశం కార్యకర్తలు కానీ ఈ సూపర్ సిక్స్ అనేది మీరు తీసుకెళ్ళాలి. అది చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. సో అందరం ఇది ఆఖరి పోరాటం, మనం చెయ్యి చెయ్యి కలిపి మనం ముందుకెళ్ళాలి.